Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తా. మీ సమస్యలు కనుక తీవ్రమైనైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో అందరికీ కూడా ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది, ఒక కొత్త ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందని. సో ఈ ఛానల్లో మీకు సంబంధించినటువంటి పూర్తి అన్నీ కూడా లైవ్ వీడియోస్ ద్వారా అన్నింటిని చూపిస్తూ మీకు తీస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కూడా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఒక గ్రూప్ కూడా స్టార్ట్ చేయడం అని చెప్పాను. ఆ గ్రూప్ స్టార్ట్ చేయడం వల్ల కూడా మీరు అందులో మెంబర్స్ అయితే కనుక మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేను అందులో చెప్పడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు నేరుగా మమ్మల్ని సంప్రదించి మా వద్దకు రాకుండా కూడా కాల్ ద్వారా కూడా లేదంటే కామెంట్ ద్వారా తెలియజేసినా కూడా నేను దాని యొక్క చిట్కాలు అనేది పూర్తిగా చెప్పడం అనేది జరుగుతుంది. సో అందుకే నేను దాని యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. మీరు దానికి లాగిన్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీ సమస్యలకు మరింత త్వరగా కూడా మీ పరిష్కారాన్ని, అంతేకాకుండా నేరుగా కూడా పొందే అవకాశాన్ని కూడా మేము ఆ గ్రూప్లో కల్పిస్తున్నాము. ఇప్పటికే చాలా మంది కూడా గ్రూప్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా చేరాలనుకుంటే మా యొక్క కొత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మొబైల్ నెంబర్ని పంపించండి. గ్రూప్లో యాడ్ చేయడం వల్ల మీకు మరిన్ని సమస్యలకు కూడా పరిష్కారాన్ని మేము అందిస్తాము. ఈరోజు సమస్య చాలా మంది కూడా శుక్రం అనేది త్వరగా పతనం అయిపోతుంది అని, దీనివల్ల పూర్తి స్థాయిలో వాళ్ళు హ్యాపీగా ఉండలేకపోతున్నామని, దీనికన్నా చక్కని చిట్కా ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో ఇలాంటి సందర్భాల్లో చాలా మంది కూడా నిరుత్సాహపడుతూ ఉంటారు. ఏ చిట్కాలు ఫాలో అవ్వాలా, లేదంటే ఏ మెడిసిన్ వాడాలా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి సమయంలో కనుక మీరు మీ ప్రాబ్లమ్ని నేరుగా కానివ్వండి, లేదు అంటే కామెంట్ ద్వారా కూడా మాకు తెలియజేసే అవకాశం కూడా మీకు కల్పిస్తున్నాం. ఇక ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం ముందు తెలుసుకోవాలి. ముఖ్యంగా శరీరంలో ఎక్కువగా వేడి ఉండడం వల్ల కానివ్వండి, నరాల బలహీనత వల్ల కానివ్వండి, సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఫుడ్ అనేది చాలా ప్రభావం చూపిస్తుంది. ఈ ఫుడ్ అనేది కనుక మీరు సరిగ్గా తీసుకోకుండా ఎక్కువగా డ్రింక్, స్మోకింగ్, నాన్ వెజ్కి అలవాటు పడిన వారికి ఈ సమస్య అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా సరే మీరు ఇలాంటి సమస్య బాధపడుతున్నట్లయితే ముందు మీరు ఫుడ్ అనేది పూర్తిగా కంట్రోల్ చేసుకోవాలి. మంచి ఆహార పదార్థాలు, బలానికి వచ్చే బలవర్ధకమైన ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. ముఖ్యంగా ఆల్కహాల్ కానివ్వండి, మత్తు పదార్థాలు కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, వేడికి వచ్చే పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే చిట్కా ఏంటి, అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ఒక సింపుల్ అండ్ సులువైన చిట్కా అని చెప్తున్నాను. అంటే హెల్త్ పరంగా బాగా ఉండి, బలవర్ధకంగా మంచి హెల్తీగా ఉండి, అన్ని విధాలా బాగుండి, ఎలాంటి సమస్యలు లేకుండా, బీపీ షుగర్ ఎలాంటి లేకుండా కూడా కేవలం శుక్రం మాత్రమే త్వరగా పతనం అయిపోతుంది అని సమస్య కనుక బాధపడుతున్నట్లయితే వారికి ఇప్పుడు నేను చిట్కా అని చెప్పబోతున్నాను. ఆ చిట్కాను ఫాలో అవ్వండి. దీనికి మనకు కావాల్సిందల్లా ఒకటి లేదా రెండు కర్పూరం గింజలు. దీన్ని వేసి చూడండి, ఇలా పొడి అయిన తర్వాత దీనిలో ఒక నాలుగు చెంచాల నీరు కలపండి. ఇలా పూర్తిగా కరిగిపోవడం జరుగుతుంది. ఓకేనా? కొద్దిసేపటికి అది పూర్తిగా కరిగిపోవడం జరుగుతుంది. ఇలా అయిన తర్వాత దీన్ని ఒక చిన్న దూదితో, కాటన్తో కానివ్వండి, లేదంటే ఇయర్ బడ్తో కానివ్వండి, ఇలా నానబెట్టిన తర్వాత దీనిని లింగానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి, ఇలా మర్దన చేస్తూ రావాలి. దీనికి ఓన్లీ వన్ డైరెక్షన్లో మాత్రమే. ఓకే, ఎందుకంటే చూపించడం కష్టం కాబట్టి దీని ద్వారా చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇలా ఇలా అనకూడదు, ఓన్లీ వన్ డైరెక్షన్లో మాత్రమే ఇలా అనుకుంటూ మర్దన చేస్తూ రావాలి. ఇలా ఒక పది నిమిషాల నుంచి పావు గంట సేపు కనుక మీరు ఇలా చేస్తూ ఉండాలి. ఇలా అనకూడదు, only one direction. Okay, so తయారు చేసే విధానం మరియు వాడే విధానం కూడా మీరు తెలుసుకున్నారు కదా. ఈ విధంగా మీరు ప్రతిరోజు కనుక చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీకున్నటువంటి ఈ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా శుక్రం అనేది స్తంభించబడి ఉంటుంది. ఈ చిట్కాను కూడా నేను చాలా మంది కూడా చెప్పడం జరిగింది, చాలా మంది కూడా రిజల్ట్ రావడం జరిగింది కాబట్టి ఈ వీడియో అనేది మీకు అందించడం జరుగుతుంది. సో అంతేకాకుండా ఇంతకన్నా మంచి మంచి వీడియోస్ కూడా కొన్నింటిని, ఎందుకంటే కొన్ని కొన్ని ఛానల్స్లలో మేము ఇలాంటివి పూర్తిగా ఓపెన్గా చూపించలేము కూడా, అంటే అంత క్లియర్గా కూడా చెప్పడానికి వీలు కాదు. కొన్ని కొన్ని వర్డ్స్ అనేది ఈ యూట్యూబ్ వాళ్ళు అనేది ప్రొహిబిషన్ అంటే నిషేధించడం జరిగింది కాబట్టి కొన్ని కొన్ని మేము క్లియర్గా చెప్పలేము. సో అందుకనే కొత్త ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఛానల్లో ఎలాంటి అంటే ఆబ్జెక్షన్స్ లేకుండా డైరెక్ట్గా వీడియోస్ అనేవి లైవ్గా చూపించడం జరుగుతుంది. అందుకనే అందరినీ కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మరి మరి మా యొక్క వ్యూవర్స్ కానివ్వండి, మా యొక్క ప్రేక్షక సబ్స్క్రైబర్స్కి చెప్పడం జరుగుతుంది. అందులో దీనికన్నా ఇంకా కొంచెం డెప్త్గా కూడా నేను సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఎవరైనా సరే మా గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీ నెంబర్స్ అన్ని ఆల్రెడీ చాలా మంది కూడా కామెంట్లో పెట్టడం జరుగుతుంది. నెంబర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ అదే ప్రయత్నం యాడ్ చేసే ప్రయత్నంలో ఉన్నాం మేము. ఒక పెద్ద గ్రూప్ తయారు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారికి నేను పర్సనల్గా కూడా ఎన్నో ఎన్నో చిట్కాల్ని కూడా ఆ గ్రూప్లో నేను పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వాయిస్ రికార్డ్ ద్వారా కానివ్వండి, లేదంటే ప్రత్యక్షంగా కూడా కొన్ని కొన్ని వీడియోస్ మరీ డెప్త్గా చెప్పుకోలేని ఇంకేమైనా సమస్యతో బాధపడుతున్న అన్నిటి కూడా నేను దాంట్లో మీకు మంచి పరిష్కారాన్ని కూడా అందిస్తాను. సో అందరూ కూడా టచ్లో ఉండండి. తప్పకుండా ఆయుర్వేదాన్ని వాడుకొని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి జీవితాన్ని హ్యాపీగా మనం స్టార్ట్ చేసుకుందాము. ఇక మీదట కూడా చాలా మంది కూడా ఈ సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడకుండా, అంటే మీన్ వయాగ్రాలు కానీ అట్లాంటి మెడిసిన్స్ ఏవి వాడకుండా కేవలం ఇంటి వద్ద ఉన్న చిన్న చిన్న చిట్కాల ద్వారానే మన ఇలాంటి సమస్యలు కూడా పరిష్కరించుకోవచ్చు. ఇకపోతే అన్ని సమస్యలు కూడా చిట్కాలతో సాధ్యమవుతాయని అంటే ఖచ్చితంగా కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది ప్రతి ఒక్కరికి తెలుసు. సమస్య తీవ్రతను దాటినప్పుడు ఎలాంటి చిట్కా అయినా సరే పనిచేయడానికి చాలా సమయం పడుతుంది. ఇలాంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్ వాడుకోవడం అనేది జరుగుతుంది. సో మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా డాక్టర్ వద్దకు వచ్చి మీరు కలిసి మీ యొక్క సమస్యకు మంచి పరిష్కారాన్ని, మెడిసిన్ కూడా పొంది త్వరగా కూడా మీరు దాని నుండి బయటపడే అవకాశం కల్పిస్తున్నాం. ఇకపోతే రాలేని పరిస్థితుల్లో, మమ్మల్ని సంప్రదించలేని పరిస్థితులలో ఇలా దూర ప్రాంతాల్లో కనుక మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే మాకు కాల్ చేసి డాక్టర్ గారితో నేరుగా మీరు మాట్లాడి అదేవిధంగా మీ సమస్యను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని మీ వద్దకే మెడిసిన్ పొందే అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాము. naatu vaidhyam చాలా చాలా జెన్యున్గా రన్ అవుతున్నటువంటి, అంతేకాకుండా ఎంతో మందికి కూడా కామెంట్స్లో కూడా ఆన్సర్ ఇస్తున్నటువంటి ట్రస్ట్ అండ్ జెన్యున్ ఛానల్. అందుకని అతి తక్కువ కాలంలోనే మేము రెండు లక్షలకు పైగా మేము సబ్స్క్రైబర్ని పొందడమే కాకుండా ఎంతో మందికి మేము చక్కని జీవనాధారాన్ని మార్గాన్ని కూడా మేము కల్పించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎలాంటి అపోహలకు పోకండి. అంతే చాలా మంది కూడా ఫేక్ అది ఇది అంటున్నా కూడా చాలా మంది కూడా నమ్ముతున్నారు. సో అంతేకాకుండా మాది చాలా జెన్యున్ ఛానల్ ఇప్పటికే చాలా మంది కూడా అర్థమై ఉంటుంది. సో మీరు కూడా సమస్యలు బాధపడుతుంటే లేట్ చేయకండి, వెంటనే మా వద్దకు రండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని మేము తప్పకుండా అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.